అందరికీ నమస్కారం అండి. జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఈ అమావాస్య యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మన సనాతన ధర్మంలో అమావాస్య తిథికి చాలా పవిత్రత, ప్రాముఖ్యత ఉంది. జ్యేష్ఠ అమావాస్య తిథి రోజున పితృతర్పణాలకు, పిండదానాలకు, అలాగే దాన ధర్మాలు ఆచరించడానికి ఎంతో ఉత్తమమైన రోజుగా శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. జ్యేష్ఠ అమావాస్య అమావాస్యల్లోకెల్లా ఎంతో ప్రత్యేకమైనది. జ్యేష్ఠ అమావాస్య రోజు వటసావిత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. జ్యేష్ఠ అమావాస్యని శని అమావాస్య అని కూడా అంటారు. కర్మ ప్రదాత అయినటువంటి శని జ్యేష్ఠ అమావాస్య రోజు జన్మించినట్లుగా కొన్ని పురాణాల్లో తెలియజేశారు. కనుక జ్యేష్ఠ అమావాస్య రోజున శనికి తైలాభిషేకం, నవగ్రహ పూజలు ఆచరించడం వల్ల గ్రహపీడలు తొలగిపోతాయని చెబుతారు. జ్యేష్ఠ అమావాస్య రోజు పుణ్యనది స్నానాలు ఆచరించడం అనగా గంగా, కావేరి, యమున, గోదావరి, కృష్ణ వంటి పుణ్య నదుల్లో స్నానమాచరించి దేవతలను పూజించి పితృదేవతలకు తర్పణాలు వదలడం మంచిది. ముఖ్యంగా స్త్రీలు ఈరోజు వటసావిత్రి వ్రతాన్ని ఆచరించినట్లయితే వారికి కోరిన కోరికలు నెరవేరి సౌభాగ్యం కలుగుతుందని చెబుతారు. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున దశరథ శనిప్రోక్త స్తోత్రాన్ని పఠించడం, శివాష్టకం పఠించడం, దేవి ఖడ్గమాల వంటివి చదవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. ముఖ్యంగా జ్యేష్ఠ అమావాస్య రోజున పితృదేవతలను గౌరవించడానికి, స్మరించుకోవడానికి ఎంతో ముఖ్యమైన రోజుగా చెబుతారు. ఇలా చేయడం వల్ల పితృదేవతలు సంతుష్టులై వారి ఆశీస్సులు మనకు లభిస్తాయని పురాణ వచనం. జ్యేష్ఠ అమావాస్య రోజున నదీ స్నానం చేసి పరమశివుణ్ణి పూజిస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు నశిస్తాయి. అదేవిధంగా ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల శరీరం, మనసు ఆత్మశుద్ధి అవుతుంది. ముఖ్యంగా ఈ రోజున పెళ్లి కాని అమ్మాయిలు మంచి వరుడు కావాలని కోరుకుంటూ రావి చెట్టును పూజించి సావిత్రి కథను చదువుతూ లేదా విని ఈ రోజున సంధ్యా సమయంలో దీపదానం చేసి శుభ ఫలితాలు కలుగుతాయి. రావి చెట్టు ముందు దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తారు. ఈ రోజున రావి చెట్టును పూజించడంతో పాటు రావి మొక్కను నాటితే కూడా సంతానం కలుగుతుందని అంటారు. అమావాస్య రోజు పెద్దలకే కాక లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతికరమైనది. కనుక జ్యేష్ఠ అమావాస్య తిథి ఇంటి ఈశాన్య మూలలో నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా ఇంటిలో ఉన్న వారికి శ్రేయస్సు, ఆనందం, శాంతి నెలకొంటుంది అంటారు.
అదేవిధంగా తులసి మాలతో ఈరోజు మంత్రాలు జపించడం, జ్యేష్ఠ అమావాస్య తిథి రోజున తులసి పూసలతో గాయత్రి మంత్రాన్ని జపించడం ఎంతో శుభప్రదంగా చెప్తారు. కనుక ఎంతో విశేషకరమైన ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున సాంప్రదాయం ఉన్నవారు వటసావిత్రి వ్రతాన్ని ఆచరించి లేదా సావిత్రి కథను విని మన పెద్దలను స్మరించి వారి ఆశీస్సులు మనకెప్పుడు ఉండాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ గోవింద హరి గోవింద.